Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
Arshad గారి గురించి చెప్పాలంటే ఆయన ఆ, పోయిన ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఆయన కష్టపడుతున్నారు పార్టీ కోసం. ఆయన సుధీర్ కుమార్ రోజుల నుంచే ఆయన యూత్ కాంగ్రెస్లో జాయిన్ అయ్యి అప్పటి నుంచే కష్టపడుతున్నారు. ఎక్కడ ఏ ఎవరికైనా ఏం అవసరం వచ్చినా, ఎవరు అది బీదోళ్ళైనా సరే, ఎవరికైనా అవసరం ఉండి అర్ధరాత్రికి వచ్చి పిలిచినా వచ్చి నిలబడిన లీడర్ ఆయన. సైదాబాద్ మలక్పేటలో అర్షద్ అని తెలియనోడు ఉండడు. అలాంటి ఆ నాయకుడికి మేము ఎప్పుడు అనుకునేది ఏంటంటే, ఆయన వెనుక మేము ఎందుకుంటాము అంటే, ఆయన ఎప్పుడు పిలిచినా వస్తారు, మా కోసం అహర్రాత్రులు పనిచేస్తాడు. మోరోవర్ అలాంటి లీడర్ను మైనారిటీని రిప్రజెంట్ చేయడం అనేది మా
అభిప్రాయం ఏంది, మీ ఒపీనియన్?
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల యొక్క ప్రభుత్వం కాబట్టి ఏదైతే వాగ్దానాలు చేసినారో కాంగ్రెస్, ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ ఏదైతే వాగ్దానాలు చేసిందో గ్యారంటీల రూపంలో ఆరు గ్యారంటీల్లో రెండు గ్యారంటీలు ఇచ్చేయడం జరిగింది. మరి మైనారిటీల గురించి ఏదైతే ఫండ్ అన్నారో నిన్న అందరు చూశారు, రెండు వేల రెండు వందల కోట్ల ఫండ్ నిన్న మైనారిటీకి రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా వేరే ఇతర సామాజిక వర్గాలను కూడా సమానంగా చూడడం కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం. కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ, ప్రజల కోసం పనిచేసే పార్టీ.
కాంగ్రెస్ పార్టీ ఉండదు, ఆరు నెలలు ఉంటుంది, సంవత్సరం ఉంటుందని ఒక టాక్ ఉంది బయట. మీరు ఏ విధంగా స్పందిస్తారు?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆరు నెలలు ఉండదు. గ గత ఒక నెల కింద మీరు చూస్తున్నారు కాంగ్రెస్ పార్టీ ఎలా ఎట్లుండిందో, ఒక రెండు నెలల కింద ఎట్లా పర్ఫార్మెన్స్ ఉండిందో, ఈ రోజు ఎట్లుందో మీరే చూస్తున్నారు. చెప్పిన వాళ్ళు ఉంటారా లేదా అనేది డౌట్ ముందు. చెప్పేటోళ్ళు రోజుకు ఒక డ్రామా ఆడుతున్నారు, డ్రామా రావులు ఇంకో రావులు. ఆ డ్రామాలు ఆపి నిజాయితీగా ఏదైతే ఎమ్మెల్యేలు గెలిచినారో ఆ యొక్క నియోజకవర్గంలో గట్టిగా పనిచేసుకొని నిజాయితీగా ఉంటే మంచిదని మా సూచన వాళ్ళకు.
మైనార్టీ కోటాలో మీకు ఏమైనా పదవి రాబోతుందా?
పార్టీ పని చేసిన వాళ్ళకు పార్టీ ఎప్పుడూ వదలదు, తప్పనిసరిగా ఏదో ఒకటి పార్టీ నిర్ణయించకుండా పోతుంది.
రేవంత్ రెడ్డి గురించి చెప్పండి.
రేవంత్ రెడ్డి గారు ఒక ఆయన ఒక ఒక వీరుడిలాగా, ఒక ఫైటర్ లాగా పనిచేస్తున్నాడు ప్రజల కోసం. ఎప్పుడు కూడా నిద్ర ఆహారాలు లేకుండా మీరు చూస్తున్నారు, ఎలక్షన్ ముందు కానివ్వండి, ఎలక్షన్ తర్వాత కూడా ఎన్నో మాటలు చెప్పినారు. కానీ ఆయన సరైన సమయంలో సరైన విధిగా తిప్పికొట్టడం మీరు అందరు చూసినారు. రేవంత్ రెడ్డి గారు కరెక్ట్ ముఖ్యమంత్రి గారు, ఆయన ఎక్కడ ఎన్కాడేది లేదు.
ముందు ముందు కూడా ఈ ఐదేళ్ళు కాదు, ఆరు నెలలు వాళ్ళ ముఖం ఐదేళ్ళు కాదు, పదేళ్ళు, మేము పదిహేను ఏళ్ళు ఎట్లా ఎట్లా వెళ్ళాలని ఇప్పుడు ప్లానింగ్ చేస్తాం.
కాంగ్రెస్ పార్టీలో మీ సేవలు ఎలా అంటే ఎలాంటివి?
మేము ఒక కార్యకర్తగా ఈ రోజు నుంచి కాదు, గత ముప్పై ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ నుంచి కార్యకర్తగా పనిచేస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆదేశం ఇస్తుందో దాని మీద మేము తప్పనిసరిగా గట్టిగా మా సాయి శక్తుల మేము కష్టపడి పనిచేస్తాం.
రాబోయే ఎంపీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ప్రభావం ఎలా ఉంటుంది?
కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేయబోతుంది, ఎక్కడ కూడా తగ్గేది లేదు. కాంగ్రెస్ పార్టీని ఎవరు ఆపలేరు. వంద కేసీఆర్లు వంద మోదీలు వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీని ఆపేది లేదని.
జై కాంగ్రెస్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జిందాబాద్.
జై.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.